హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన craft వచ్చేసి flower. ఆ flower ఏంటో మీకు లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అంటే దీనికి కావాల్సింది మనకి ఏమేమో ఇప్పుడు చూసుకుందాం. ఫస్ట్ ఒక టిష్యూ పేపర్స్, ఇంకా colors, గమ్, cup, ఇంకా వచ్చేసి brush ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన వర్క్ని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ టిష్యూ paper తీసుకోవాలి. దాన్ని హాఫ్కి అంటే ఫోల్డ్ చేయాలి ఫ్రెండ్స్. ఫోల్డ్ ఒక 2-3 తీసుకుని ఫోల్డ్ చేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక బాక్స్ తీసుకుని, అంటే సర్కిల్ షేప్లో ఉండే బాక్స్ తీసుకుని పెన్సిల్ తోటి రౌండ్ సర్కిల్ గీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా గీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి అక్కడ చూపించిన విధంగా గీసుకున్నాక సీజర్తోని ఆ సర్కిల్ షేప్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి అక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ flower కలర్ పేపర్స్ తోటి చేయొచ్చు, ఇంకా వేరే అదర్ పేపర్స్ తోటి కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. కానీ రియలిస్టిక్గా ఉండాలంటే టిష్యూ paper నాకు రైట్ వే అనిపించింది, అందుకనే ఫ్రెండ్స్ టిష్యూ పేపర్తో చేస్తున్నాను. మీకు ఒకవేళ రాకపోయినా కానీ కలర్ పేపర్స్తోని, నార్మల్ బుక్స్ పేపర్స్తో కూడా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకున్నాక ఇట్లా అవుతాయి ఫ్రెండ్స్. వీటిని సైడ్కి అయితే తీసుకుని ఒక్క paper తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పెయింట్ brush తీసుకుని మీకు నచ్చిన కలర్ ఏదన్నా తీసుకోవచ్చు. అంటే ఫ్లవర్కి మీకు ఏ కలర్ అయితే నచ్చుతుందో ఆ కలర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఏం తీసుకుందామంటే, అంటే మీరు ఏ కలర్ కావాలంటే అది తీసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ మీకు మిక్స్డ్ కలర్ కావాలన్నా కానీ మిక్స్డ్ colors తీసుకోవచ్చు. అంటే సగం ఇది సగం అది అట్లా. నేనైతే ఇప్పుడు ఆరెంజ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ విధంగా ఆరెంజ్ తీసుకున్నాక దేనిపైన పెట్టుకుని దానికి పూర్తిగా పెయింట్ వేయాలి ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా డబ్బాలో పెట్టి వేయచ్చు, లేకుంటే ఆ వాటర్ మిక్స్ చేసి దాంతో కూడా వేయచ్చు. ఇట్లా అక్కడ చూపిస్తున్న విధంగా అట్లా వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రంట్ వేస్తే చాలు ఫ్రెండ్స్, అట్లా వేసుకోవాలి. 4 అనే కాదు, మొత్తం వేయాలి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఫస్ట్ కానీ చేసి మళ్ళీ వేయాలి ఫ్రెండ్స్. ఇవ్వండి ఆ విధంగా ఇందాకట్లాగా చేస్తే మీకు ఎక్కువ కలర్ అయిపోతుంది ఫ్రెండ్స్. అట్లా వాటర్లో మిక్స్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. అవును ఫ్రెండ్స్, ఆ విధంగా ఫ్రంట్ వేస్తే చాలు ఫ్రెండ్స్, వెనకాల కూడా వచ్చేస్తుంది. అవును ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే వేసుకోవాలి. ఇగోండి అక్కడ చూపిస్తున్న విధంగా అట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. అగోండి అట్లా అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవ్వండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఎండలో పెట్టి ఆరాలి ఫ్రెండ్స్. ఆరినాక దానికి అదే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అగోండి ఆ విధంగా వచ్చేస్తుంది. వచ్చిన దాన్ని ఆ కప్పుకి లోపల హాఫ్ బయట హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుని మళ్ళీ దాన్ని గ్లూ వేసి అట్లా సర్కిల్ షేప్లో వేయాలి ఫ్రెండ్స్. అగోండి అక్కడ గ్లూ వేసి మళ్ళీ ఇంకొక paper తీసుకుని అట్లా అంటియాలి ఫ్రెండ్స్. అగోండి అట్లా ఇక్కడ చూపిస్తున్న విధంగా చుట్టూరు వేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి మనకైతే ఆ flower అయితే వచ్చేసింది. ఇదిగోండి అక్కడ చూపిస్తున్న విధంగా అట్లా చేయాలి. మరీ ఎక్కువ ప్రెస్ చేయకూడదు ఫ్రెండ్స్, చేస్తే మళ్ళీ పోతాయి. అగోండి మనకైతే ఆ flower వచ్చేసింది. ఇప్పటికే మీకు తెలిసి ఉండొచ్చు అదేం ఫ్లవరో, తెలియకపోతే నేను లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. అగోండి అగోండి ఫ్రెండ్స్, మన flower అయితే రెడీ అయింది. మన flower వచ్చేసి rose flower friends, orange colour rose, same రియల్గానే ఉంది ఫ్రెండ్స్. Okay, bye friends.